Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ జగనన్న రిషికొండ ఘనకార్యం. మనకు తెలుసు కదా ఎందుకు చేస్తున్నాడో ఏమో, ఎవరికి ఐడియా కూడా లేకుండా పచ్చగా ఉన్న పర్యావరణాన్ని తవ్వి అవతల పడేసి, పర్యాటకులతో హాయిగా ఉన్న హరిత టూరిజం రిసార్ట్స్ని పీకి అవతలేసి అన్నయ్య ప్రఖ్యాత వైజాగ్ రిషికొండకు గుండు కొట్టాడని. అసలు దీన్ని పర్యావరణ విధ్వంసం అని పిలిచినా కూడా సబబే. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ముందు ఋషికొండ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో. సగానికి సగం కొండని తవ్వి పడేసి ఆ గ్రావెల్ని 10 కిలోమీటర్ల మేర వైజాగ్ సముద్ర తీరంలో పడేశారు. అంటే ఏకకాలంలో అటు కొండని ఇటు సముద్ర తీరాన్ని డిస్టర్బ్ చేసి ప్రకృతిని దెబ్బతీశారన్నమాట. అసలు ఇదంతా ఎందుకు చేశారు అంటే నో ఐడియా. మొన్నటి వరకు వైసీపీ మంత్రివర్యులు చెప్పేదేమంటే ఇక్కడ మా జగనన్నయ్య క్యాంప్ ఆఫీస్, అదేనండి అన్నయ్య అధికారిక నివాసం కట్టుకొని పరిపాలిస్తాడు అని. ఇప్పుడు మాత్రం అది పర్యాటకుల కోసం జగనన్న కట్టించాడు అని చెప్తున్నారు. ఇంతకు ఆ బిల్డింగ్స్లో ఏముందో లోపలికి వెళ్ళిన నాయకులకు కళ్ళు బయళ్ళు కమ్మాయనే చెప్పాలి. మీరు చూస్తున్న దృశ్యాలు ఆ బిల్డింగ్, సారీ ఆ ప్యాలెస్లోనివే. బహుశా ఇంకో 30 ఏళ్ళు అన్నయ్యనే సీఎంగా ఉంటానని అనుకున్నాడో ఏమో కానీ కొండను పిండి చేసి ఈ రాజభవనాన్ని కట్టేసుకున్నాడు. కాకపోతే గృహప్రవేశం కూడా చేయకముందే ప్రజలు దింపేశారనుకోండి, అది వేరే సంగతి. ఇక ఈ ప్యాలెస్లు అన్నీ కూడా ఇంపోర్టెడ్ సరుకే. కింద పరిచిన మార్బుల్స్ దగ్గర నుంచి బాత్రూంలో బిగించిన నట్టు బోల్టు వరకు. ఉదాహరణకి బాత్రూంలో ఫిట్ చేసిన ఈ ఫ్లష్ బటన్స్ అక్షరాల 1,27,000. ఇక అన్నయ్య కోసం తెప్పించిన బాత్ టబ్ 36 లక్షలన్నమాట. ఇక కమోడ్ 25 లక్షలంట. ఇక ఏసీలు, బెడ్లు, మిగతా ఫర్నిచర్ల చిట్టా తెలుసుకుంటే మీరు అర్జెంటుగా ఋషికొండ పక్కన ఉన్న బంగాళాఖాతంలో దూకేస్తారు అని భయపెడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇన్ని ఆర్భాటాలు కూడా ప్రజాధనంతో కొన్నవే. ఈ ప్యాలెస్ కోసం అక్షరాల 500 కోట్ల పైనే జగనన్నయ్య ఖర్చు చేశాడనమాట. నిజంగా వింటుంటే కడుపు తరుక్కుపోతుంది కదా. అరటిపళ్ళు అమ్మేవాడి దగ్గర నుంచి పారిశ్రామికవేత్త దాకా రూపాయి రూపాయి కట్టిన పన్నులను రూపాయి జీతం తీసుకున్న జగనన్నయ్య ఇలా ఆర్భాటాలకు ఖర్చు చేశాడన్నమాట. అంటే ప్రజల డబ్బుని చిత్తు కాగితాలకు ఉన్న విలువను కూడా ఈయన ఇవ్వలేదన్నమాట. ప్రతి ఏటా జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన జగనన్నయ్య నిర్వాకం ఇది. ఒక పక్క పర్యావరణాన్ని కుదేలు చేసి, ఇంకో పక్క ప్రజాధనాన్ని సముద్రంలో కలిపేసి అన్నయ్య ఏం పరిపాలన చేద్దామనుకున్నాడో అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఈ ప్యాలెస్ని ఏం చేసుకోవాలి? దీని మీద పెట్టిన 500 కోట్లను ఏ విధంగా రికవర్ చేసుకోవాలి? వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టు ఇది నిజంగా పర్యాటకుల కోసమే కట్టుంటే ఎంతమంది పర్యాటకులకు అద్దెకిస్తే ఇది రికవర్ అవుతుంది? ఏ బ్యాంక్ అయినా దీన్ని కనీసం తాకట్టైనా పెట్టుకుంటుందా? వృధా, మొత్తం వృధా. 500 కోట్లు గాలిపాలు అనేది వాస్తవ నిజం. తాడేపల్లిలోని ప్యాలెస్కి హంగుల కోసం వెచ్చించిన కోట్లాది రూపాయల ప్రజాధనం కాకుండా ఇది బోనస్ అన్నమాట. ఇలా ప్రజాధనానికి విలువ లేకుండా పరిపాలిస్తే ఏ రాష్ట్రమైనా అప్పుల పాలు అవ్వకుండా ఏమవుతుంది అనేది ట్రేడ్ పండితుల ఆవేదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.